వాలి మరణిస్తూ నన్ను ఎందుకు చంపినట్టు? పైగా చెట్టు వెనక నుంచి కొట్టడమేమిటి? నువ్వేమి ధర్మాత్ముడివి అని రాముడిని అడిగాడు. అప్పుడు రాముడు తమ్ముని భార్య కూతురుతో సమానం. సుగ్రీవుని భార్యను నువ్వు భార్యగా చేసుకున్నావు. ధర్మశాస్త్రం ప్రకారం దానికి శిక్ష మరణమే. మీ రాజ్యం కూడా అయోధ్య పాలనలోనే ఉంది. దీనికి శిక్ష కూడా వారే విధించాలి. నేను అదే చేశాను. మా పూర్వీకులలో మాంధాత అనే చక్రవర్తి శ్రవణుడు అనే అతను ఇదే తప్పు చేస్తే ఈ మరణశిక్షనే విధించాడు. చెట్టు చాటు నుంచి దేనికి అన్నావు? ధర్మాన్ని అతిక్రమించినప్పుడు చంపడంలో తప్పులేదు. శిక్ష విధించే అతను యుద్ధం చేయనక్కర్లేదు. నేను నా తండ్రి తాతలు అనుసరించిన ధర్మాన్నే అనుసరించాను అన్నాడు శ్రీరాముడు. అప్పుడు వాలి నీ వంటి ధర్మాత్ముడని తప్పు పట్టినందుకు నన్ను క్షమించు అని చేతులు జోడించి నమస్కారం చేస్తాడు. ఏదైనా శిక్ష వేసేటప్పుడు న్యాయమూర్తి న్యాయశాస్త్రంలోని ఫలానా నియమం ప్రకారం శిక్ష వేయడం జరిగింది, ఇటువంటిదే ఫలానా సందర్భంలో ఈ శిక్షనే వేసియున్నారు అని తీర్పు చెప్తారు. అంటే వేల సంవత్సరముల క్రితమే ఇంత ప్రగడ్బందీగా ధర్మయుక్తంగా శిక్షలు ఉండేవి. అదే ప్రక్రియ ఇప్పటికీ కొనసాగుతుంది.